వందనాలండి. ఈరోజు May 20, గిత్తీయుడగు ఇత్తయి, ఇత్తయిని గురించి చూద్దాం. హృదయానికి హత్తుకుపోయే ఒక సంభాషణ దావీదుకు ఇత్తయికి మధ్య జరిగింది. మీకు చదివి వినిపిస్తాను. రెండో సమూయేలు పదైదు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు. రాజైన దావీదు గిత్తీయుడగు ఇత్తయిని కనుగొని, నీవు నివాస స్థలం కోరు పరదేశివై ఉన్నావు, నీవెందుకు మాతో కూడా వచ్చుచున్నావు? నువ్వు తిరిగిపోయి రాజు ఉన్న స్థలమందు ఉండుము. నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోవదమో తెలియక ఉన్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నువ్వు తిరిగి నీ సహోదరులను తోడుకొని పోము, కృపాసత్యములు నీకు తోడుగా ఉండను గాక అని చెప్పగా ఇత్తయి, నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవము తోడు, నా ఏలిన వాడవును రాజవును అగు నీ జీవము తోడు, ఏ స్థలమందు నా ఏలిన వాడవును రాజవును అగు నీ ఉందువో ఆ స్థలమందే నీ దాసుడనైన నేనుందునని రాజుతో మనవి చేసెను. అందుకు దావీదు, అలాగైతే నువ్వు రావచ్చునని ఇత్తయితో సెలవిచ్చెను గనుక గిత్తీయుడగు ఇత్తయ్యను అతని వారును అతని కుటుంబకులందరూ సాగిపోయిరి. ఈ సంభాషణ నేను మొదటిసారిగా విన్నప్పుడు, చదివినప్పుడు వెంటనే నాకు నయోమి రూతుల నడుమ జరిగిన సంభాషణ గుర్తుకు వచ్చింది. రూతు ఒకటి పదహారు నుంచి పంతొమ్మిది వరకు చదివితే ఇలాంటి సంభాషణే వాళ్ళిద్దరి మధ్య జరిగింది. నయోమిని వెంబడించటం వల్ల తనకి ఏ విధమైన లాభం లేకపోగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిసి కూడా రూతు వెంబడించినట్లుగా ఇత్తయికి అబ్షాలోము వల్ల భయంతో పారిపోతున్న దావీదును వెంబడిస్తే చాలా శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కష్టా కష్టాలు పడాల్సి వస్తుంది అని తెలిసి కూడా ఏమాత్రము వెనుకాడలేదు. నమ్మకత్వానికి ఎప్పుడూ బహుమతి ఉంటుంది. రూతును దేవుడు ఆశీర్వదించాడు. ఇత్తయిని దావీదు మంచి స్థాయిలో ఉంచాడు. గిత్తీయుడగు ఇత్తయి దావీదు సైన్యాధిపతిగా పెద్ద స్థాయికి వెళ్ళాడు. అతనికి దావీదంటే చాలా ప్రేమ గౌరవం ఉండుటే కాకుండా దావీదు ఆరాధించే దేవుణ్ణి కూడా ఆరాధించేవాడు. అబ్షాలోము దావీదుకు విరోధంగా ఎదిరించినప్పుడు ఇత్తయి విశ్వాస్యత పరీక్ష ఎదుర్కొంది. అబ్షాలోముని ఎదిరిస్తే వచ్చే కష్టాలు, కష్టము నష్టము ఎదుర్కోవాల్సిన అవసరము అన్యదేశస్థుడైన ఇత్తయికి లేదు. అందుకే యెరూషలేంలో ఉండిపోమని దావీదు చెప్పాడు. యెరూషలేంలో ఉంటే వచ్చే సుఖము భద్రత కంటే దావీదుతో ఉండటకే ఇష్టపడ్డాడు ఇత్తయి. అందుకే దావీదు చాలా ప్రభావితుడయ్యాడు. తనతో రావడానికి కూడా ఒప్పుకున్నాడు. ఇలాంటి స్వభావం వల్లనే దావీదుకు వేలాది మంది నమ్మకస్తులు వెంబడించేవారు. ఇత్తయి ఇజ్రాయేలీయుడు కాకపోయినా ఇంత ప్రేమ చూపుటను ప్రత్యేకంగా చూశాడు. ఇది ఒక విధంగా యేసయ్య ప్రేమను చూపిస్తుంది. ఆయన ఇజ్రాయేళ్ల కొరకు వచ్చాడు, కానీ ఆయన మానవాళి అంతటి పైన కనికరం చూపించాడు. ప్రేమతో కూడిన నమ్మకత్వం ఎప్పుడూ అనుమానం దగ్గరికి రానీదు. ఇది గుర్తించిన దావీదు ఇత్తయిపై ఇత్తయిని పై స్థానంలో ఉంచాడు. ఈ విధంగా దావీదు చూపిన కనికరం వల్ల ఇత్తయి విశ్వాసము తారస్థాయికి వెళ్ళింది.
అబ్షాలోముతో యుద్ధం అయిపోయాక ఇత్తయి పేరు బైబిల్లో ఎక్కడా కనపడలేదు. కాబట్టి ఒకవేళ ఆ యుద్ధంలో చనిపోయాడేమో అని అనుకోవచ్చు. అతను మరణాన్ని కూడా లెక్క చేయకుండా దావీదు పట్ల నమ్మకత్వం చూపించాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, ఒక అన్యుడైన ఇత్తయి దావీదును అంతగా ప్రేమించి అనుసరించాడు నాయన. మరి మేము మీ పేరు పెట్టుకున్న జనాంగం తండ్రి, మీరు మా కోసం చేసిన త్యాగం గుర్తించి ఎప్పుడు కూడా తండ్రి మీ మీ పట్ల లాయల్గా ఉండేటట్టు చేయమని తండ్రి, ఇలాంటి క్యారెక్టర్స్ ద్వారా మంచి అలవాట్లు నేర్చుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.